అప్పులు చేయడంలో కూటమి సర్కార్ దూసుకెళ్తుంది, మామూలు కూడా కాదు, బుల్లెట్ స్పీడ్లో దూసుకెళ్తా ఉంది. ఇప్పటి వరకు మొత్తం లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు రాష్ట్రం ఏమైపోతుందో కూటమి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలా? ఈ అప్పులు ఎవరు కడతారు? ఇదే సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా కూటమి నేతలు అమలు చేయడం లేదు, ఎవరు కూడా అడగడం లేదు. అటు పవన్ కళ్యాణ్ చెప్పట్లేదు, ఇటు బీజేపీ వాళ్ళు చెప్పట్లేదు, అటు తెలుగుదేశం పార్టీ చెప్పట్లేదు. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా విజన్ రెండు వేల ఇరవై అనేసి అన్నాడు. చంద్రబాబు గారు ఏం చేయాలనుకుంటున్నాడో మనకైతే అర్థం కావడం లేదు. ప్రజలు ఐదేళ్ల కోసం గెలిపించుకుంటారు అంతే కదా, వచ్చే ఇరవై ఏళ్ళ కోసం గెలిపించుకుంటారా? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయాలా? చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన చేసుకోవాలా? ప్రజలు అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలు ప్రజలకు ఏదో చేయమని చెప్పేసి, అంతేగాని ఎప్పుడో ఇరవై ఏళ్ళ కోసం ఇప్పటి నుంచి ఏదో చేసేస్తామని చెప్పేసి బిల్డప్ ఇచ్చుకోవడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. మన మేనిఫెస్టోనే ఒకే విజన్, చంద్రబాబు నాయుడు గారి షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని చెప్పేసి ప్రచారం చేశారు కదా. ఇంటింటికి వెళ్ళి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పేసి లెక్కలేసి హామీలు ఇచ్చారు కదా. ఈ ఎన్నికల్లో కూటమి గెలవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోనే కదా, అంతే కదా. మ్యాక్సిమం ఆరు నెలలకు పైగానే అయిపోయింది, ఏడు నెలలు కూడా కంప్లీట్ అయిపోబోతుంది. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ఏమైంది? ఏమైపోయింది? ఒక్క కూటమి నాయకుడైనా సరే వాడి సమాధానం చెప్తున్నాడా? అదేవిధంగా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి మాట్లాడారు. ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి అని చెప్పేసి చెప్పారు, అవి ఇవ్వలేదు. తల్లికి వందనం అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ప్రతి మహిళకు వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, అది కూడా పోయా. మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పేసి చెప్పారు, అది ఏమైంది? తల్లికి వందనం అమలు చేయాలంటే పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అవసరం, కానీ కేవలం కేవలం ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. అంటే తల్లికి వందనం లేనట్టే కదా. దీపం పథకానికి మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు అవసరం ఉంటుంది, కేవలం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే ఈ ఏడాది దీపం పథకం కూడా పోయినట్టే కదా. తర్వాత ఆడబిడ్డ నిధికి ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు అవసరం ఉంది, కానీ కేటాయింపులు మాత్రం పెద్ద గుణసున్నా. మరి అది కూడా పోయినట్టే కదా. మరి ఎక్కడ సూపర్ సిక్స్ ఎక్కడ? మరి అప్పులేమో లక్ష కోట్లు దాటిపోతూ ఉంది. ప్రశ్నిస్తానన్న నేత ఎక్కడ పోయాడో మనకైతే అర్థం కావడం లేదు. కూటమిలో వ్యక్తి ఆయన ప్రశ్నిస్తా అన్నాడు, కానీ ప్రశ్నించడం లేదు. కూటమి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు కూడా ఆ ఆ నాయకుడు పక్కకి వెళ్ళిపోయాడు. బ్యాంకులో తాకట్టు పెట్టమంటే మహిళల బంగారం బయటకు తెస్తామని చెప్పి చెప్పారు. అలాగే బెల్ట్ షాపులు రద్దు అని చేసి చెప్పారు. ఇప్పుడు విచ్చలవిడిగా బెల్ట్ షాపులో నా సామిరంగా అట్లే నా మామూలుగా లేదులే వ్యవహారం. ఇంటికి ఉద్యోగం అని చెప్పారు చెప్పారు కదా, ఒకరికైనా సరే ఉద్యోగం వచ్చిందా? విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లు ఇస్తామని చెప్పారు, ఒకరికైనా ఇచ్చారా? అధికారం చేపట్టి ఏడు నెలలకు పైగానే అయిపోతుంది కదా. ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అనేక పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు. మళ్ళీ ఆయనకి సంపద సృష్టించడం చేత కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో కాపులకి ఏదైతే కాపులకి ఓటేసి గెలిపి ఓటేశారో, కాపుల్ని ఇంకా పవన్ కళ్యాణ్ చూస్తే కాపులందరూ వన్ సైడ్గా ఓట్లేశారు. వాళ్ళకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు? సరిపోని అప్పుడు ఏదో చేయలేదు. ఇప్పుడు మరి ఏం చేస్తున్నాడు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో కాపులకి ఆ ఐదేళ్లలో ఐదు వేల కోట్లు ఇస్తామని చెప్పి చెప్పారు, ఇవ్వలే ఆ టైంలో. అదేవిధంగా చేనేత రుణాలకి మొత్తం మాఫీ అన్నాడు, ఏం ఒక్క రూపాయి కూడా చేయలే. పుట్టిన ప్రతి బిడ్డకు మహాలక్ష్మి పథకం కింద డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పాడు, ఆనాడు ఇచ్చాడా? పోయిందే. హామీలు అమలు చేయకుండా ఇప్పుడు విజన్ డాక్యుమెంటరీ రిలీజ్ చేస్తున్నాడు. విజన్ డాక్యుమెంటరీ అంట. జూన్లో ఆరు వేల కోట్ల అప్పు, జూలైలో పదివేల కోట్ల అప్పు, ఆగస్టులో మూడు వేల కోట్లు, సెప్టెంబర్లో నాలుగు వేల కోట్లు, అక్టోబర్లో ఆరు వేల కోట్లు, నవంబర్లో నాలుగు వేల కోట్లు, డిసెంబర్లో తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు. ఒకేసారి ఐదు వేల కోట్లు అప్పు చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీదే. ఒకేసారి కేవలం అమరావతి పేరుతో ముప్పై ఒక వేల కోట్లు అప్పు చేశారు. ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తున్నారు. వరల్డ్ బ్యాంక్ అంటారు, కేంద్ర ప్రభుత్వం అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఎక్కడో ఫినాన్షియల్ సంస్థలు అంటారు, ఎక్కడెక్కడో నుంచో తీసుకొస్తున్నారు. ముప్పై ఒక్క కోట్లు అప్పు చేశారు. ఇప్పటి వరకు మొత్తం అప్పులు చూస్తే ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు అప్పు చేశారు కూటమి ప్రభుత్వం కేవలం ఏడు నెలల పరిపాలనలోనే. ఇప్పుడు రాష్ట్రం ఏమైపోతుందో చెప్పాలా? ఎల్లో మీడియా మాట్లాడాలి కదా, డిబేట్లు పెట్టాలి కదా వాటి మీద. ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఆ మహా న్యూస్, వీళ్ళంతా కూడా డిబేట్లు పెట్టి మాట్లాడాలి. నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టి ఎక్కడ ఏ విధంగా చేశాడు, ఎక్కడ చేశాడు, మరి ఎక్కడ ఆయన చేసి ఉంటే మరి లక్ష పన్నెండు వేల కోట్లు ఎందుకు అప్పు చేశాడు, వీటికన్నింటి కూడా సమాధానం చెప్పాలా? అప్పు సరే పోనీ అప్పులు చేస్తున్నారు, వాటంతా కూడా ఎవరు కట్టాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కేవలం పదమూడు శాతం మాత్రమే అప్పు చేస్తే వీళ్ళు ఏకంగా ఇప్పటి వరకే ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం అప్పులు చేసేశారు ఇప్పటి వరకే. ఇంక ఈ నాలుగున్నర సంవత్సరంలో ఇంక ఎన్ని వేల కోట్లు అప్పు చేస్తారు, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారు? ఆ పదమూడు పాయింట్ ఆ పదమూడు శాతం అప్పు చేస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓ నా సామిరంగా అట్టే లబో దిబో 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 అని చెప్పేసి ఓ బీభత్సంగా అప్పులు చేశాడు, పని చేశాడు, అప్పులు చేశాడు, పని చేశాడు అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేస్తున్నాడు, పంచడం కూడా పంచడం లేదే అంటే నాయకుల యొక్క జోబులోకి పోతున్నాయే, వీటిని ఎవరు అడగడం లే. ఇటువంటి ప్రభుత్వంలో ప్రజలు ఉన్నారు. ఈ నాలుగున్నర సంవత్సరంలో ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో పైన దేవుడికే తెలియాలి.